హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో ఇదైతే చూపిస్తాను. ఇది కంప్యూటర్ వర్క్, బ్యాక్ నెక్, అలాగే హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, ఈ మూడు కూడా మనకి వర్క్ అనేది నీట్గా ఎలా వచ్చేటట్టు కట్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవాలి లైనింగ్ని. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది. మనం వర్క్ కూడా అది ఆ పట్టు క్లాత్ మీద వేశారు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది కదా. దాన్ని మనం కరెక్ట్గా సెట్ చేసి కుట్టాలన్నమాట. ఎందుకంటే వర్క్ అనేది కొంచెం నెక్ వెడల్పుగానే వస్తాయి వర్క్ బ్లౌజులు. ఆ వర్క్ బ్లౌజుల్ని మనము మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం వాళ్ళకి సెట్ అయ్యేటట్టు కట్ చేసి కుట్టాలన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టమన్నారనమాట. ఆది బ్లౌజ్కి వచ్చేసి తొమ్మిది తొమ్మిది ఇంచులు ఉంది. నేను తొమ్మిదిన్నర పొడవు అయితే పెట్టాలి. మనం ఖర్చుల కోసం పది ఇంచులు పొడవు పెట్టుకుంటే మనకి కింద వైపున పై వైపున ఖర్చులకు పోను తొమ్మిదిన్నర అయితే ఉంటుంది. పది ఇంచులకి పొడవు పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు పొడవు పెంచమన్నారు కాబట్టి ఇక ఇక ఎలా అయితే మార్కింగ్ వేసానో ఆది బ్లౌజ్ తోటే వేసానండి, ఎటువంటి కొలతలు లేకుండా. ఒక పొడవు మాత్రం చూస్తున్నాను. పొడవు కరెక్ట్గా పది పది ఇంచులు పెడితే మనకి కింద పైన ఖర్చులు పోను సరిపోతుందని ఇలాగా ఆది బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ వేసి కట్ చేసేయాలి. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. బ్లౌజులు కట్ చేసి కుట్టే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి బ్లౌజులు మిషన్ నేర్చుకునేటప్పుడైతే ఏమి డౌట్లు రావు. మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ మొదలు పెడతామో, కుడతా ఉంటామో, అప్పుడే మనకి డౌట్లు అన్నీ వస్తాయి అన్నమాట. నేర్చుకునేటప్పుడు నేను అన్నీ నేర్చుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది అని అనుకుంటారు. అలా కాకుండా మీరు ఎటువంటి డౌట్లు అయినా కూడా ఇట్లాంటి వీడియోలు చూడటం వల్ల మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది అన్నమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇలా అది బ్లౌజులు బ్లౌజు నడుము లూజు, నడుము లూజు కన్నా కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టి మార్కింగ్ వేసుకోండి. నడుము లూజు మొత్తానికి ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఒక రెండు ఇంచులకి ఒక మార్కింగు. అలాగే చంక డౌను, చంక డౌన్ మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు, అలాగే నెక్ డీపు, నెక్ డీప్ కూడా సేమ్. అయితే మనం ఎక్కడైనా సరే ఇట్లా బ్లౌజ్తో మార్కింగ్ పెట్టుకునేటప్పుడు ఖర్చులతో సహా పెట్టేస్తానన్నమాట. నేను ఇట్లా రెండు గే ఒరిజినల్గా ఒకటి, తర్వాత ఖర్చుల కోసం ఒకటి అని మార్కింగ్ పెట్టుకోను. మొత్తం మార్కింగ్ చేసేటప్పుడే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేస్తానన్నమాట. దీనికి వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. ఆరు ఇంచులకి ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. మనం చంకడౌన్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ చంకడౌన్ మార్కింగ్ దగ్గరికి ఇట్లా ఎల్ షేప్ చేసామంటే మనకి చంక రౌండ్ తీసుకోవడానికి ఇలా బాక్స్ రెడీ అవుతుంది. దాన్ని ఇలా కార్నర్లో ఒక వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకొని ఇంకా ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఇట్లా కార్నర్లో రౌండ్గా తిప్పేసుకోవాలి మార్కింగ్ని. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజు ఇట్లా రౌండ్ అయితే చెక్ చేసుకోండి. చంక రౌండ్ చంక రౌండ్ చెక్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ హ్యాండ్ తోటి మీరు చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కాబట్టి ఇది బ్యాక్ పార్ట్ వైపు నుంచి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో ఉన్న షోల్డర్ పెట్టేసి ఇంకా మిగిలింది ఎంత ఉందో అంతవరకు నెక్ వెడల్పు కోసం తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ పైన పావు తక్కువ మూడు ఉంది, కింద వైపున నెక్ డీప్కి మూడించులు పెట్టేసుకోండి. అప్పుడు మనకి నెక్ అనేది ఇరుకుగా లేకుండా ఫ్రీగా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఇలా కూడా చూసుకోండి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఆది బ్లౌజ్కి ఉన్నంత నెక్ వెడల్పు దీనికి వచ్చిందా లేదా అని చూసుకోండి. దానికన్నా ఆది బ్లౌజ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉండాలి. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ వేసామో అలా మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోండి. బ్లౌజ్ అనేది మార్కింగ్ వేసినా కూడా బ్లౌజ్కి ఇలా ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. మీరు ఏ సైజు బ్లౌజ్ వచ్చినా కూడా ఈ విధంగా కనుక మార్కింగ్ వేసుకున్నారు అని అంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇలా ఇప్పుడు మనం కట్ చేసేది వర్క్ బ్లౌజ్ కాబట్టి వర్క్ బ్లౌజ్కి నెక్ వెడల్పు ముందే కట్ చేసుకోకూడదు. ఇలా మనం నెక్ వెడల్పు కోసం ఎంత అయితే పెట్టుకున్నామో అక్కడికి ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఈ విధంగా వేసుకొని, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకొని మనం ఇట్లా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. కింద వైపున పొరలో కూడా క్లాత్ సరిపడా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఇట్లా ఒక బరువు పెట్టేసుకోండి కదలకుండా మనం మార్కింగ్ వేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఇలా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇలా మార్కింగ్ వేసుకోండి. సమానంగా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం పక్కకు వేస్తూ ఉంటారు చాలామంది, అప్పుడు బ్యాక్ కన్నా కూడా ఫ్రంట్ కరెక్ట్గా రాదనమాట. ఇలా చూసి కరెక్ట్గా వేసుకోండి. ఇలా ముందు నెక్ రౌండ్ కోసం కూడా ఇలా ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకోండి. ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకుంటే మనకి సరిపోయిద్ది. నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంటుంది. ఎక్కువ శాతం బ్లౌజులు అన్నిటికీ కూడా ఆరు ఇంచులు అయితే సరిపోయిద్ది. ఆరు ఇంచులు అంటే మనం చంక డౌన్ కోసం, ఆమ్ రౌండ్ కోసం ఆరు ఇంచులకు మార్కింగ్ ఉంటుంది కదా, దాన్ని స్ట్రైట్ లైన్ గీసేసుకుంటే సరిపోయిద్ది అనమాట ఫ్రంట్ పార్ట్కి. ఇలా షేప్ బెల్ట్ హైట్ మార్కింగ్ వేసాం కదా, ఆ షేప్ బెల్ట్ హైట్ నుంచి ఇట్లా క్లాత్ను మడత పెట్టి గీత కొట్టేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనం నెక్ కట్ చేయలేదు కాబట్టి మన మార్కింగ్ని బట్టి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ముందు నెక్ వెడల్పు మార్క్ చేసుకోవచ్చు. ఇట్లా చంకలోతు తీసుకోవాలి. చంకలోతు ఇట్లా రౌండ్గా వచ్చేసిద్ది. ఇప్పుడు వచ్చేసి ముందు నెక్ కూడా ఇట్లా రౌండ్ గీసేసుకోండి. ఇలా రౌండ్ నెక్ అయితే రౌండ్, ఇంకా నెక్ మోడల్ మార్చాలి అనుకుంటే వేరుగా. ఇదైతే నేను రౌండ్ నెక్కే ఎక్కువగా నాకు ఇవే బ్లౌజులు వస్తూ ఉంటాయి. క్రాస్ కటింగ్ బ్లౌజులైనా వర్క్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు, ఇలాంటి బ్లౌజులు ఎక్కువ కుడతానన్నమాట. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి సింపుల్గానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇలా మనం బ్యాక్ పార్ట్లో సమానంగా కట్ చేసాం కాబట్టి ఫ్రంట్ కూడా దాన్ని ఫ్రంట్ మార్కింగ్ వేసాం కదా, అదైతే మనకి బ్యాక్ పార్ట్ నుంచి వేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ పెట్టి వేసినప్పుడు మార్కింగ్ అనేది సమానంగా ఉండాలన్నమాట. మనం ఆ క్లాత్ జరిగిపోకుండా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఈ కింద వైపున ఇట్లా క్రాస్గా రావాలన్నమాట. ఉక్సులు పట్టి వైపు కొంచెం మనకి పొడవు తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇలా చంకలోతు అయినా సరే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. చూడండి, చంకలోతు ఎంతవరకు తీసుకోవాలో అర్థమవుతుంది కదా. అక్కడ వరకు లోతు తీసుకోవాలి. అక్కడి నుంచి ఇంకెక్కువ తీసామనంటే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. అలా రాకుండా ఇట్లా పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా కట్ చేసేద్దాం. మనం ఇలా ఒకేసారి బ్లౌజ్ అంతా కూడా కట్ చేసుకొని పెట్టుకోవటం వల్ల కుట్టేటప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. త్వరగా కూడా అయిపోతుంది. ఇంక తర్వాత మనకి కట్ చేసేది ఏముండదు కదా, ఇంకా వెంటనే ఒకదాని తర్వాత ఒకటి కుట్టేసుకోవచ్చు. షేప్ బెల్ట్ హైట్ కోసం కూడా ఆది బ్లౌజ్లో నుంచి ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అలాగే కట్ చేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి work blouse. Work blouse cut చేసేటప్పుడు ఇట్లా రెండు హ్యాండ్స్ ఒకేసారి అయితే కట్ చేయొద్దు. ఇట్లా రెండు సమానంగా ఉండవు అనమాట. వర్క్ అంటే ఒక్కొక్కరు వేసే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని బ్లౌజులకి సమానంగా కూడా వస్తాయి. ఇప్పుడు దీనికైతే ఇట్లా సమానంగా లేదనమాట. ఇలా రెండు వైపు రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసామంటే ఒకటి సైడ్కి వెళ్ళిపోతుంది, షోల్డర్ దగ్గర ఎదురుగా ఉండకుండా డిజైన్ అనేది. దానికోసం ఇట్లా సపరేట్ సపరేట్గా అయితే హ్యాండ్స్ కట్ చేసుకోండి.
మీరు ముందే చెక్ చేసుకోండి, వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉందా తప్పుగా ఉందా అంటే మనం కట్ చేసే దాని విధానాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికైతే ఒక హ్యాండ్కి తక్కువగా వచ్చింది, అంటే ఒక సైడ్న ముక్క పడిద్ది అనమాట. అప్పుడు మనం రెండు ఒకేసారి కట్ చేసామనంటే వర్క్ సమానంగా రాదు, ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇట్లా సపరేట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికైతే కరెక్ట్గా వచ్చింది. మీకు ఇంకో హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. దానికైతే చంక ముక్క పడిద్ది అనమాట. మధ్యలోకి ఇట్లా షోల్డర్ దగ్గర ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇది రెండోది కూడా చూద్దాము. ఈ వర్క్ అనేది కింద సమానంగా పెట్టేసుకోండి. కింద ఇలా సమానంగా పెట్టుకొని కింద ఖర్చులు కూడా తేడా ఉంటాయి అన్నమాట ఈ వర్క్ కంప్యూటర్ వర్క్ బ్లౌజులకి. ఇదిగో చూడండి, ఒకవైపున ముక్క పడిపోతుంది, చంక ముక్కలు అనేవి పడుతున్నాయి. ఈ చంక ముక్కలు వచ్చేది మనం లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి వేసుకోవాలి కుట్టేటప్పుడు, ఎందుకంటే మనం ముందే చంకలోతు అయితే తీయం కదా ఒరిజినల్ క్లాత్కి. అది అలా ముక్కలు అయితే వేయాలి. ఆ చిన్న ముక్కే కదా అని చెప్పి అనుకోవద్దు, అవి మనకి బ్లౌజు సెట్ అవుతుంది అనమాట అలా కరెక్ట్గా వేసుకోవటం వల్ల. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి కూడా నెక్ చాలా వెడల్పుగా ఉంది. ఈ వెడల్పు అనేది కూడా మనం తగ్గించి కుట్టాలి. ఈ రెండు వర్కులు ఇట్లా సమానంగా చూసుకోండి. కింద ఫోల్డింగ్కి ఈ వర్క్ సమానంగా ఉందా లేదా అని చూసుకొని మన కింద ఇట్లా చేయి పెట్టినప్పుడు తెలుస్తుంది అనమాట. మూడున్నర వరకు ఉందండి ఇది నెక్ వెడల్పు. మనం ఆది బ్లౌజ్కి అయితే మూడున్నర పెట్టలేదు, మూడించులు పెట్టామన్నమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది వర్క్ వెడల్పు తగ్గాలి, నెక్ వెడల్పు అనేది. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసాం కదా లైనింగు, ఈ లైనింగ్ ప్రకారం కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంతవరకు వర్క్ ఉందన్నమాట, అంతవరకు వర్క్ ఉంది, నెక్ డీప్ అంతవరకు ఉంది. ఇప్పుడు అంతే పెట్టేసుకున్నామంటే ఈ వర్క్ వచ్చిన దానికి మనం కట్ చేసిన దానికి ఒక హాఫ్ ఇంచు తేడా వస్తుంది, అంటే ఇంకా నెక్ డీప్ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. నెక్ డీప్ కిందకి వెళ్తుందా లేకపోతే మళ్ళీ మనం ఏమన్నా తక్కువ పెట్టి కట్ చేసామా అని చూసుకుంటున్నాను. లేదని మనం కరెక్ట్గానే కట్ చేసాము, వర్కే కొంచెం ఎగస్ట్రా వచ్చిందనమాట. అప్పుడు మనము దానికి ఉన్నట్లే వర్క్నికి మార్కింగ్ వేసుకొని కుట్టేసేయచ్చు. షోల్డర్ దగ్గర తగ్గిద్ది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం తక్కువ ఎక్కువైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఇక్కడ కట్ చేయకూడదు, ఒక వన్ ఇంచ్ అవతలకి కట్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర.
ఇలాగా బ్యాక్ పార్ట్కి ఇట్లా షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది యువతలకి కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు కింద వైపు అయితే ఆ క్లాత్ కట్ చేయటం లేదు నేను. నెక్ వెడ నెక్ కట్ నెక్ కుట్టిన తర్వాత చూద్దాం అది. ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ అనేది మనకి అడ్జస్ట్ ఇలా అయ్యిద్ది. పైన నెక్ కుట్టేసిన తర్వాత అది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ వర్క్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. క్లాత్ వాళ్ళు ఎటు వేసారా అని చెప్పి ఇలా సమానంగా పెట్టేసుకోండి స్ట్రైట్గా. దీనికి మనం క్రాస్ వేయలేదు కదా, క్లాత్ స్ట్రైట్గా ఉంది. మనం కట్ చేసేది మనం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ అనేది ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. ఆ వర్క్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చూసుకోండి. ఇలా పెట్టే క్రమంలో ఒక్కోసారి స్ట్రైట్గా పెట్టేస్తారు. స్ట్రైట్గా పెడితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుదరవు అనమాట, అది చూసుకోండి. కింద అయితే జాయి ముక్క పడుతుంది, పై వైపున బాగా సరిపోయింది కానీ కింద వైపునైతే ఒరిజినల్ క్లాత్కి జాయింట్ వేయాల్సి వచ్చింది. ఇట్లా చాక్ పీస్ తోటి మార్కింగ్ వేసుకోండి, మీకు చేతికి తెలుస్తుంది వర్క్ ఎంతవరకు ఉందని. ఇదిగో చూడండి, అలా మనం కుట్టేటప్పటికి ఆ పావించ్ అనేది ఉంచుకొని కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు సరిపోయిద్ది. ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టి కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసుకునేటప్పుడు ఆ పట్టు క్లాత్ కదా జరిగిపోతుంటుంది, చూసి కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కింద క్లాత్ అనేది కదలకూడదు. మనం ఆ క్లాత్ని అలా పట్టుకోవటం వల్ల క్లాత్ జరగకుండా ఉండిద్ది. మళ్ళీ జరిగిపోతే మనకి క్లాత్ సరిపోదనమాట. ఇట్లా ఒక చెయ్యి దీనిపైన పెట్టి కట్ చేసుకున్నా కూడా క్లాత్ కదలకుండా ఉండిద్ది. ఇట్లా వీడియో కట్ చేసుకోవటం అయిపోయింది. ఒకవైపున మనకి ముక్క అయితే వేయాల్సి వచ్చింది, అది కుట్టేటప్పుడు చూద్దాము. ఇప్పుడు మనకి పూర్తిగా అయితే కట్ చేసేసాము. ఇంక ఈ మిగిలిన క్లాత్లోంచి షేప్ బెల్ట్లు అలాగే జాయింట్ వేయాల్సినవి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనికి నడుం బెల్ట్ అయితే కట్ చేయలేదు. ఇట్లా లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అట్లా ఒరిజినల్ క్లాత్ను కూడా కట్ చేసుకోండి. నెక్ వెడల్పు మాత్రం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. అలాగే హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది సమానంగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.